న్యాయ"దేవత కండ్ల గంతలు కట్టి న్యాయం కోరుతున్న అన్యాయపు సమాజాన్ని ఏమనాలి? అంతర్జాతీయ మహిళా దినోత్సవమా, నీకు వందనాలు, పాదాభివందనం. మానవ జన్మకు జీవం పోసిన మహిళా లోకమా, ఓ అమ్మ, అక్క, చెల్లి, భార్య, ఎన్నో రూపాలకు అమ్మతనం అంతం లేదు. నిన్ను ఈ మానవాళి చేతిలో దారుణ ఘటన జరిగింది అంటే పుడమికే అవమానం. ఎన్ని చట్టాలు వచ్చినా నివారించడానికి న్యాయం చేయాలంటూ న్యాయ వ్యవస్థను పల్లె నుంచి పట్నం వరకు, గల్లీ నుంచి ఢిల్లీ వరకు మహిళలను అవమానపు, అనుమానపు, ప్రేమ వంచన, ఆత్మహత్య, హత్య చేశారు, చేస్తూనే ఉన్నారు. ఇకపై ఆగుతాయని భరోసా లేని తల్లి మన మహిళా లోకం మగవాళ్లకు, మానవులకు మహిళల జీవం పోస్తూనే ఉంది. ఏమీ చేయలేని నిర్జీవమా మహిళా లోకమా? నీ రూపంలో ఉన్న బొమ్మకే కండ్లు కట్టి న్యాయం చేయాలని నిన్ను దుమ్మెత్తి పోస్తున్నా. అన్యాయాన్ని మొదటిగా ప్రశ్నలు వేసే వరకు లోకానికి అన్యాయం జరిగిందని కండ్లకు ముసుగు తీసినప్పుడే న్యాయం మహిళా దేవతలకు జరుగుతుందని ఆశిస్తూ. కలం ఐదారి నాగిళ్ళ శంకర్, స్వరకల్పన కొలుకులపల్లి రాధిక.